హలో, ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు మనం ఒక చిన్న వాక్యాన్ని మెడిటేట్ చేద్దాము. రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ గురించి ఈరోజు మనం వాక్యాన్ని ధ్యానిద్దాము. రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ తన పరిస్థితి నుంచి విడిపించబడాలని తనకున్న శక్తి అంతటి చేత ఎన్నో ప్రయత్నాలు చేసింది, ఎన్నో డాక్టర్స్ని మీట్ అయింది, ఎన్నో ప్రయత్నాలు చేసింది. కానీ తన రక్తస్రావం నుండి విడిపించే ఎవరు కూడా ఆమెను విడిపించలేకపోయారు. ఏ శక్తి కూడా ఆమెను విడిపించలేకపోయింది. ఏ మెడిసిన్స్ ఆమెను బాగు చేయలేకపోయింది. In fact she lost everything, even her money. ఆమె జీవితకాల కష్టమంతా కూడా తను వేరే దగ్గర స్పెండ్ చేసేసింది. టైంని స్పెండ్ చేసింది, మనీని స్పెండ్ చేసింది. కానీ ఎవరు కూడా ఆమెని ఆ పరిస్థితి నుంచి విడిపించలేకపోయారు. కానీ ఒక్కరోజు మాత్రం ఆమె ఒకరి గురించి వినింది, క్రీస్తుని గురించి వినింది. ఏమని వినిందంటే, ఓ ఈయన ఏసయ్య అనే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన కుష్టి రోగుల్ని బాగు చేస్తున్నాడు, కుంటి వాళ్ళని బాగు చేస్తున్నాడు, బ్లైండ్ పీపుల్ని, గుడ్డి వారిని బాగు చేస్తున్నాడు, కళ్ళునిస్తున్నాడని ఆమె ఆ మాట వినిందంట. ఎప్పుడైతే తన ఆ మాట విన్నదో తను ఒక్కటే అనుకుందంట, కుష్టి రోగిని బాగు చేస్తున్నాడు. కుష్టి రోగుల్ని the most unclean people అంటారండి. అది వాళ్ళని హోలీగా చూడరు, అన్హోలీ పీపుల్గా చూస్తారు, దూరంగా పెడతారు, ఎవరు దగ్గరికి రాని, ఎందుకంటే అది అంటు రోగం కాబట్టి. అలాంటి వారినే బాగు చేసేసాడా దేవుడు, అయితే నన్ను బాగు చేయడా, ఖచ్చితంగా యేసయ్య నన్ను నాకున్న ఈ రక్తస్రావం నుంచి బాగు చేస్తాడని వినిందంట. అక్కడ వాక్యంలో రాసి ఉంటుంది, when she heard about Jesus she told to herself, తనతో తను అనుకుందంట, ఏమని, ఈయన వస్త్రపు చింగును ముట్టుకుంటే నేను బాగైపోతాను, ఈ యేసయ్య అనే వ్యక్తి ఖచ్చితంగా నన్ను ఈ పరిస్థితి నుంచి విడిపిస్తాడని. ఎప్పుడైతే తను అనుకుందో, నిజంగానే ఆమె ఎప్పుడైతే యేసయ్య ఆమె ఊరుగుండా వెళ్తున్నప్పుడు ఆమె ఆయన వస్త్రపు చింగును ముట్టుకుంది, బాగైపోయిందండి, సంపూర్ణంగా బాగైపోయింది. ఆమెని ఎవరు కూడా విడిపించలేని ఆ పరిస్థితి నుంచి విడిపించలేదు, కానీ యేసయ్య మాత్రమే విడిపించాడు. ఈరోజు మనము ఎన్నో పరిస్థితులు గుండా వెళ్తుంటాము. జాబ్ లేదనో, లేకపోతే హెల్త్ ఇష్యూస్తో అనో, అయ్యో నాకు మ్యారేజ్ అవ్వలేదని, లేకపోతే నాకు సొంతిల్లు లేదని ఎంతో బాధపడుతుంటాము. లేకపోతే ఈ పరిస్థితి నుంచి ఎవరన్నా మనల్ని హెరాస్ చేస్తున్నారేమో, ఈ పరిస్థితి నుంచి విడిపించాలని మనం కూడా రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీలాగా ప్రయత్నిస్తున్నాము. కానీ ఆమెని ఎలాగైతే ఎవరూ విడిపించలేదో, కేవలం క్రీస్తు మాత్రమే ఆమెను విడిపించాడు అంత ఘోరమైన పరిస్థితి నుంచి. ఈరోజు మనకున్న ఎలాంటి స్థితి అయినా కానీ, అది హెల్త్ ఇష్యూస్ ఏదైనా కానీ, యేసయ్య మాత్రమే ఖచ్చితంగా మిమ్మల్ని విడిపిస్తాడు. ఇంకా ఏ పరిస్థితి కూడా మిమ్మల్ని విడిపించలేకపోయిందేమో, మందులు బాగా చేయలేకపోయాయేమో, లేకపోతే మీ ఫ్రెండ్స్ మీకు హెల్ప్ చేయలేదేమో, లేకపోతే మీ హస్బెండ్ మీకు సపోర్ట్ చేయట్లేదేమో, వైఫ్ సపోర్ట్ చేయట్లేదేమో, కానీ యేసయ్య ఖచ్చితంగా మిమ్మల్ని సపోర్ట్ చేస్తాడు. యేసయ్య ఖచ్చితంగా మిమ్మల్ని ఆ పరిస్థితి నుంచి విడిపించగలుగుతారు. మీ పేరెంట్స్ మిమ్మల్ని బాగా సపోర్ట్ చేయట్లేదేమో, లేకపోతే మీరు మీ పేరెంట్స్కి హెల్ప్ చేయలేకపోతున్నారేమో, కానీ క్రీస్తు ద్వారా, క్రీస్తు సహాయం ద్వారా మాత్రమే రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ బాగైంది. అలాగే క్రీస్తు సహాయం ద్వారానే మీరు ఖచ్చితంగా ఆ ఆ పరిస్థితి నుంచి విడిపించగలుగుతారు. క్రీస్తు సహాయం ద్వారానే మీరు అనేకులకు సహాయం చేయగలుగుతారు. ఖచ్చితంగా ఈ వాక్యాన్ని మెడిటేట్ చేయండి. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. Thank you.